దేశవ్యాప్తంగా మలబార్ గోల్డ్ గ్రూప్ ఆధ్వర్యంలో ప్రతిరోజు డెబ్బై వేల మందికి అన్నదానం చేయడం ఎంతో సంతోషాన్ని కలిగిస్తోందని కళారాధన ప్రధాన కార్యదర్శి డాక్టర్ రవికృష్ణ పేర్కొన్నారు. నంద్యాల పట్టణంలో ఆకలి రహిత ప్రపంచ దినోత్సవం సందర్భంగా శ్రీనివాసనగర్ మెయిన్ రోడ్లో మలబార్ గోల్డ్ షోరూం వద్ద నూట యాభై కోట్లు విద్య, పర్యావరణ, మహిళా సాధికారిత, ఆరోగ్య సేవల కోసం వెచ్చిస్తున్నారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కళారాధన ప్రధాన కార్యదర్శి డాక్టర్ రవికృష్ణ పాల్గొని ప్రారంభించారు. బుధవారం ఆకలి రహిత ప్రపంచ దినోత్సవం సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. కార్పొరేట్ సామాజిక బాధ్యతలో భాగంగా ఆకలి రహిత ప్రపంచ అన్నదానం కోసం నూట అరవై కోట్లు కేటాయించారు. మలబార్ గోల్డ్ గ్రూప్ కార్పొరేట్ సామాజిక బాధ్యతలో భాగంగా తమ లాభాలలో ఐదు శాతం నిధులు సేవా కార్యక్రమాలకు కేటాయించడం జరిగింది. కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
ఎందుకంటే ఇప్పుడు వ్యాపారమే కాకుండా ఒక సామాజిక సేవా కార్యక్రమాలు చేయాలనే మలబార్ గోల్డ్ అండ్ సంస్థలో సిఎస్ఆర్ అని ఒక చారిటబుల్ ట్రస్ట్ని స్థాపించడం నిజంగా మన చైర్మన్ గారికి ఒక హ్యాట్సాప్. మనకొచ్చే ప్రాఫిట్లో ఒక ఫైవ్ పర్సెంట్ ఇయర్లీ ఒక సేవా కార్యక్రమాలకు ఉపయోగించాలనే ఒక గొప్ప ఆలోచనతో మనం కొన్ని కార్యక్రమాలు చేపట్టాం. అమౌంట్ లేకుండా ఇబ్బంది పడుతూ చదువుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళ కోసం మనము ఇయర్లీ స్కాలర్షిప్ పెట్టాం. ఎయిట్ థౌసండ్ నుంచి టెన్ థౌసండ్ దాంట్లో కేటగిరీ వైజ్గా ఉంటుంది అనమాట. ఈ టెన్ థౌసండ్ రూపీస్ అనేది వాళ్ళకి ఉపయోగపడతాయి బుక్స్ కొనడానికి అని. Yearly first year, second year apply చేసుకున్న గవర్నమెంట్ కాలేజీలో చదివే ప్రతి ఒక్కరికి కూడా మనము ఈ అవకాశం వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది ప్రిన్సిపల్ ద్వారా.
సామాజిక రెస్పాన్సిబిలిటీ, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ, సామాజిక బాధ్యతలో భాగంగా అనేక సేవా కార్యక్రమాలని చేపడుతూ కేవలం ఈ హంగర్ ఫ్రీ వరల్డ్ అనేదే కాకుండా ఉమెన్ ఎంపవర్మెంట్ కోసము, అదేవిధంగా హెల్త్ కేర్ కోసం పావర్టీలో ఉన్న వారికి, పేదవారికి, అదేవిధంగా ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్, పర్యావరణ పరిరక్షణ కోసం అనేక రకాల, అదేవిధంగా పేద విద్యార్థుల స్కాలర్షిప్స్, స్లమ్స్లో ప్రైవేట్గా ఈ లెర్నింగ్ స్కిల్స్ డెవలప్ చేయడానికి స్కూల్స్ ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. మన నంద్యాలలో ఉన్నటువంటి మలబార్ గోల్డ్ షోరూమ్ ద్వారా కూడా ఈ సంవత్సరం ఈ హంగర్ ఫ్రీ వరల్డ్ భోజనాలు పేదలకు అందించే కార్యక్రమాన్ని ప్రారంభించడం చాలా సంతోషకరమైన విషయం. భవిష్యత్తులో కూడా ఇటువంటి సేవా కార్యక్రమాలు వారు చేపట్టాలని కోరుకుంటూ.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.